నా పేరు సుబ్బారెడ్డి శ్యామల, శ్యామల సుబ్బారెడ్డి, గంగవరం, ఇంకొల్లు మండలం.
ఆ, ఆ,
నేను చిన్నప్పటి నుంచి ఈ ఆవులు దూడలు సాకి ఎకరన్నర పొలం అండి మాది. ఆ ఎకరన్నర పొలాన్ని తొమ్మిది ఎకరాలు చేసుకున్నాం, కొన్నా.
ఆ,
నలుగురు పిల్లలు పెళ్ళిళ్ళు చేశా.
ఆ,
ఆవులు ఈ ఇది ఏటా నాలుగు కోడదోళ్ళు ఐదు కోడదోళ్ళు కొని వాటిని కొంచెం పెద్దవి చేసుకోవటం, అమ్ముకోవటం. ఒక ఆవు ఎప్పుడూ ఉంటుంది. ఆ ఆవుని ఒంగోలు ఆవు పాల పోటీలో పెట్టా. పాల పోటీల్లో ఐదు ఈతలు వెళ్ళింది. ఐదు ఈతలకి పాల పోటీల్లో కృష్ణా జిల్లా పోయి, గుంటూరు పోయి, ఇంకొల్లు ఇవన్నీ పోటీలు బాగా తెచ్చింది.
ఉమ్,
ఇంకొల్లు పాల పోటీల్లో ఫస్ట్ వచ్చింది దానికి.
ఆ,
పోతే గుంటూరులో వచ్చింది.
ఉమ్,
పోతే కృష్ణా జిల్లా ఏమూరో ఏదో ఆడొకటి ఆడొకటి వచ్చింది.
ఉమ్, ఆ,
ఆ తర్వాత మా పిల్లోడు కాలు దెబ్బ తగిలితే కాలు తెగిపోయింది శనగ మిషన్లో పడి.
ఆ,
ఇక అది వాడిని గుంటూరు తీసుకెళ్తా ఈ ఆవుని కృష్ణా జిల్లా వాడికి అమ్మా.
ఆ,
అమ్మినాక అందులో మళ్ళీ నాలుగు నెలలకి వాడు కాలు నయం చేసుకుని వచ్చాను.
ఆ,
మామూలుగా పెళ్లి చేసాము. ఇప్పుడు పొలాలు తొమ్మిది ఎకరాలు పొలం కొనుక్కున్నాం.
ఆ,
అంగా మేపి పాలు ఇచ్చినాయి బాగా.
ఆ,
ఇలా అసలు ఆ మేపు లేదు.
ఆ,
ఇలా వరిగడ్డి నీళ్ళు పాలు ఏమవుతాయి ఇచ్చేవి కాక పచ్చి మేత మేపడానికి ఇలా పెట్టేవాడు లేడు, మేపేవాడు లేడు.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
అచ్చంగా వరిగడ్డి వేయటమే.
ఓకే.
వీళ్ళు ఇంకా ఏదో తిప్పలు పడుతున్నారు
ఆ రకంగా
మనకి యాక్చువల్గా మనకి యాక్చువల్గా అప్పుడు మీరు పెంచేటప్పుడు అసలు వాటికి ఏమేమి రోగాలు
వాళ్ళిద్దరు.
ఆ రోగాలు అసలు అప్పుడు ఏముండే, కొంచెం ఒరే వాసన చేసిందిరా, కొంచెం శొంఠి బెల్లం నూరేయండి ఒక అని వా కొంచెం గట్టిగా పేడకడు పెడితే ఇట్టా వైర్లెస్లు ఇవన్నీ వలకళ్ళు అసలు లేవు, అసలు ఆ జబ్బులే లేవు.
వచ్చాయి? ఆ, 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 ఆ,
ఈ వైర్లెస్లు ఈ మధ్య వచ్చినాయి కానీ అప్పుడు మేము పెంచేటప్పుడు ఆ వైర్లెస్లని అవన్నీ వాసన చేసే కొంచెం పొట్ట బిరుగా ఉందిరా, కొంచెం శొంఠి బెల్లం నూరేయమని, లేకపోతే కొంచెం పొడి పెట్టుకొచ్చి నూరేయమని చెప్పేవాళ్ళు, వేసేవాళ్ళు.
ఆ,
అంతవరకే జరిగింది.
ఆ. ఒక ఆవు నుంచి మీరు మీ దొడ్లో గరిష్టంగా ఎన్ని దూడలు తీశారు?
దాదాపు ఒక నేను ఆ పాల పోటీలకి ఇచ్చిన ఆవుని ఆరు దూడలు పెంచా.
ఆ,
ఆరు దూడల్లో ఐదు కోడి దూడలు పెట్టింది, ఒక పేదోణ పెట్టింది, లాస్ట్ దూడ పేదోణ పెట్టింది.
ఆ, ఆ, ఆ,
ఆ తర్వాత అమ్మేసాను అనుకో.
ఆ,
ఆ లాస్ట్ పేయిని సింగరకొండలో సంత పెడితే సింగరకొండ ఈ అమ్మును మూల ఆయన ఎవరో పెట్టాడు ఆయన.
ఆ, ఆ,
ఆ సంత దోళకెళ్ళాం ఈ కారు దూడని.
ఆ, ఉమ్,
వాళ్ళకైతే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్ ఇస్తే వాళ్ళు మహారాష్ట్రలో అప్పటికప్పుడు అక్కడే కొన్నారు దాన్ని.
ఉమ్. మా ఎంత కొన్నారు?
అప్పుడు ఒకటి ఐదుకు కొన్నారు.
మీరు ఎంత కొన్నారు?
మేము కొనలేము, ఆవుది ఆవుది మన ఆవుది మంచి బ్రీడు,
ఆహా, లక్ష మంచి రేట్ అప్పుడు.
ఫుల్ రేటు.
మంచి మంచి రేటు కూడా.
అప్పుడు లక్ష పెడితే ఎన్ని ఎకరాలు వచ్చేది?
ఆ లక్షకే ఐదు ఎకరాలు వచ్చేది, ఐదు ఎకరాల పొలం వచ్చేది. అట్ట కొన్నాము కొన్నాము అవన్నీ చేసాము. ఇవాళ ఇవాళ కూడా నా దగ్గర మూడు కోడి దూడలు ఉన్నాయి.
పందాలకు వెళ్తారా?
పందాలు పోను, మేపుకోవటం అమ్ముకోవటం అంతవరకే.
వాటిని మేము అభివృద్ధి చేసి అమ్ముకుంటాడు.
మా పిల్లల్ని కూడా మగ పిల్లకాయలు కొంచెం కొద్ది కొద్ది చదువులు చదువుకుని వ్యవసాయం చేయడం మొదలుపెట్టారు. వాళ్ళు మే మేపుతున్నారు, చేస్తున్నారు. ఇప్పుడు ఇవాళ పరిస్థితిలో నా ఆవుని అమ్ముకోవాల్సిన కారణం ఏంటంటే ముందు కాళ్ళు బాధ, ఆ బాధ నుంచి మేత కోసరాలేక వేయలేక దాన్ని నిడిచి యువతలు కట్టేయలేక. ఇప్పుడు ఆ కోడదూడ ఉంది, ఆ కోడదూడ అంటే కోడదూడ పెట్టింది. ఆ కోడదూడ పాలు తాగి తాడు పట్టుకుని లాగాను అనుకో ఎగిరి నా మీద దూకుద్ది, తట్టుకోలేను. అందుకని నేను మొన్న అమ్మేశా వ్యసనం పోక.
కానీ ఎసరం బాటిల
ఇప్పుడు మళ్ళీ అంతంత కోడదూడ తెచ్చా, మూడు మూడు కోడదూడలు తెచ్చా, ముప్పై ఏళ్ళు తెచ్చా.
ఎంతకి ఎంతకి?
అవి మూడు ఉన్నాయి మేపుతున్నా. ఓ పది రోజులు అయింది అవి తెచ్చి మేపుతున్నా. మళ్ళీ కథ కూర బాగా హుషారు వచ్చినాక ఎవడో పాలు వచ్చి తీసుకెళ్తున్నాడు. ఇక నా అయ్యే ఆఖరి అనుకుంటున్నా.
అంటే మనం జాగ్రత్తగా పెంచి చేస్తే దీంట్లో ఎంతవరకు ఆదాయం మనం పొందవచ్చు?
మంచి ఒక్కో దాని మీద నాలుగేసేలు, ఐదేసేలు, పదివేసేలు వస్తాయి. పదివేసేలు
ఇప్పుడు అప్పుడు మనకి ఎంత ఖర్చు అయ్యేది, ఇప్పుడు ఎంత అయ్యేది?
ఖర్చు ఏముందండి, ఆయాల ఖర్చు ఆయాల ఖర్చు ఏముంది, దానా ఖర్చులు కూడా లేవు. పోతే చాలా మేత తుమ్మకాయ, నాము, వరిగో, కొలగంజలు ఇవన్నీ చాలా పెట్టి పీకేసేవాడు, మేసేయి. దాన దాన కూడా పెట్టేవాడు.
కానీ కానీ వెళ్దాం.
అట్టా మేసేయి మేసేది అట్టా లాభం వచ్చింది. వచ్చిన రూపాయి మిగిలింది ఆయాల.
ఓకే. ఇప్పుడు
ఇయ్యా ఇవాళ అయితే కోడిదూడ మేపి లాభం తీయాలంటే దానికి నెలకు వచ్చేటప్పటికి ఐదు వేలు మేపు దానా పెట్టాలా. ఆయా
అసలు పెయ్యల్లో లాభం రాదు, ఇప్పుడు కోళ్ళలో లాభం రాదు.
ఏంటో లాభం రాదు, ఆ లాభం అది అట్లా జరిగిందండి బాగానే.
కొని అమ్ముకునేవాడికైతే లాభం.
అసలు ఏంటి సార్ మీ ఒంగోలు ఆవులు చరిత్ర ఏంటి సార్ అసలు మీకు తెలుసు?
చరిత్ర ఏముంది, ఒంగోలు ఆవులు మేపుకుంటే మంచిది కాపురం కానీ ఉద్దేశమే మేపుకోవటం కానీ మొత్తం మీద దండగా. బయట కట్టేస్తేనేమో ఎలర్జీ వస్తుంది, మరి లోన్ కట్టేస్తేనేమో సావుళ్ళు విపరీతంగా రేకు చెట్లు వేయాలా, పగలు గాలి చాలట్లేదు, రెండోది ఫ్యాన్లు బిగించాలా, కరెంటు ఏమి ఖర్చు అవుతుంది, దానికి గవర్నమెంట్ సహకారం ఏం లేదు, దానాలు లేవు. అది విషయం.
మీరు ఉన్నప్పుడు ఒక రెండు మూడు కోళ్ళు పెంచి ఎకరాలు ఎకరాలు కొన్నవాళ్ళు మీరు ఒక జత తెచ్చుకొని, ఇప్పుడు ఎందుకు కాలేదు చెప్పండి?
ఏం కాదు, అప్పుడు మేము కోళ్ళ మిగిలిన ఏం లేదు, ఇప్పుడు మిగిలిన ఏం లేదు, మేపుడు కూలతో సరిపోతుంది.
ఇట్లాంటి షోలు వస్తే షోలు తోలుకెళ్ళటం, ప్రైజులు తీసుకొచ్చుకోవటం, అవి పేర్లు తీసుకొచ్చుకోవడమే కానీ పొలం కొనుక్కుంది ఏమీ లేదు. ముసలాయన చెప్పినట్టు మేమేం కొనుక్కోవాలి. మాకు విపరీతంగా మేపేవాళ్ళం, పేడ కూడా వాసన వచ్చేది ఎత్తి అటు విపరీతంగా దానాలు పెట్టేవాళ్ళం, మేపేవాళ్ళం. ఎనభై నుంచి మొదలు ఎనభై ఒకటిలో బ్రహ్మానంద రెడ్డి స్టేడియంలో ఎద్దులు ఎద్దులు షో పెడితే ముందు ఎద్దులు తోలుకెళ్ళాం, జత కోరెద్దుల్ని. ఆ తర్వాత కోళ్ళని కొన్నాం. ఎనభై నాలుగులో మిరగాయల యార్డులో ఫస్ట్ కొట్టాం. ఆ తర్వాత మళ్ళీ తొంభైలో ఫస్ట్ షో చాంపియన్ కోడెల్లో, కంకిపాటులో ఫస్ట్ షో చాంపియన్ కోడ కోడదోడలో మా ఆవు పుట్టినవి. రెండు మూడు సంవత్సరాల క్రితం దో ద్వారకా తిరుమలలో షో పెడితే పాలదొడదోళ్ళకి వెళ్ళాను, ఎందుకంటే పెద్దాన్ని ఫస్ట్ ప్రైజు షో చాంపియన్ రెండు కేజీ ఇచ్చారు. అది మిగిలింది చివరికి రెండు కేజీ.
మీకు ఎంత ఖర్చు అయింది ఏంది? మీకు ఎంత ఖర్చు అయింది ఏంది?
మాకు ఖర్చు పదిహేను వేలు అయింది.
ఆ,
అది ఒక అరవై వేలు ఇచ్చారు, ఒక ముప్పై వేలు డబ్బులు ఇచ్చారు. ఫస్ట్ ప్రైజ్ ముప్పై వేలు ఇచ్చాడు. పాల పళ్ళ తోట కదా, ఆ కేజీ ఎండి ఇచ్చేటప్పుడు అరవై ఐదు వేలు ఉన్నాయి.
ఓకే.
అవి మాకు మిగిలిన డబ్బులు. అంతమన్నా ఏ ఏ ఏటి షో దానికి వెళ్ళినా తిన్ను తాగను అయిపోయి
ఓకే. ఇప్పుడు మనం మీరు ఓవరాల్గా మీరు ప్రారంభమైన కొత్తలో అసలు పందాలు తీరుతెన్నులు అటు బ్యూటీ కాంపిటీషన్ కానీ ఎడ్ల పందాలు ఎట్లుండే ఏందండి ఒకసారి చెప్పండి.
బాగా ఉండేది.
ఉమ్.
మంచి మంచి గిత్తలు ఈ ఒంగోలు పట్టుకొచ్చి నీళ్లు ఆధారం లేకుండా అప్పుడు వాహనాలు కూడా లేక నడిచి తిరిగి కొనే కొనేవాడిని నేను. ఆ మద్దులూరు, చిలకపాడు, ఏమలపాడు, మొత్తం కరుబోది, అమ్మనమోలు ఒలిసి విపరీతంగా తిరిగి కొనేవాడిని నేను. నేను నల్లి కష్టపడ్డాళ్ళు ఈ కోడల్లో కానీ ఆవుల్లో కానీ ఎవరూ లేరు. వీళ్ళంతా బాగా డబ్బు ఉన్నవాళ్ళు, కార్లు వేసుకుని తిరిగేవాళ్ళు. నేను నడిచి తిరిగి కొన్నాను. కొన్న దాంట్లో కూడా మంచి మడిచి అరవై అంగుళాలు, అరవై రెండు అంగుళాలు, పెద్ద పెద్ద సైజులు. ఇప్పుడు మన షో షాంపియన్ వచ్చింది అసలు, ఇప్పుడు నాకు ఇంటికాడ ఉన్న దూడ వస్తుంటుంది. నేను మొన్న నాలుగు నెలల నాడు గుంటూరు పంతులకు అమ్మాను బ్రాహ్మణాయనకి లక్ష ఇరవైకి, అది అరవై అంగుళాలదే.
ఆ, ఓకే. మీరు ఇప్పుడు మన ఒంగోలు ఆవుని కానీ ఎద్దుని కానీ మీరు కొనేటప్పుడు మీరు ఏం చూసుకుంటారు, ఎట్లా సెలెక్ట్ చేస్తారండి? ఒకసారి దాన్ని చూపిస్తే ఎక్కువ వివరించండి.
ఎట్ట ఇప్పుడు వచ్చారు లైన్లోకి. నా మేము కోళ్ళు కొంటే ఈ రంగు కొంటాం, ఒంగోలు జాతి కొనం. ఈ ఈ ఈ పేడ ఆశ్రమం ఇది కాదు, కోళ్ళ కోళ్ళ కొంటే మానం ఉండదు కదా, మడి ఉండదు కదా కోళ్ళకి.
మానం మడి. ఆ, ఓకే, మడి.
ఈ పేడేసే ఆశ్రమే ఉండిద్ది,
ఆయువు వాయువు.
పేడ వచ్చేది. దాని చుట్టూరు బాగా నలుపు ఉండాలి, కాటుకు పెట్టినట్టు.
ఓకే.
ఈ తోక ఈ తెలుపు రాకూడదు, బాగా ఈ నలుపు ఉండాలి.
ఆ,
ఈ అసలు ఈ తెలుపు అనేది రాకూడదు, బాగా నలుపు ఉండాలి.
ఆ,
అట్ట నాలుగు కాళ్ళు నలుపులు ఉండాలి, ముద్ద గట్టి ఉండాలి.
ఉమ్, ఆ,
అర్థం కాలేదు. ముద్ద గట్టి ఉన్నప్పుడు బరువు ఎక్కువగా లాగగలిగిద్ది. గిట్ట పలసన వచ్చింది ఏం చేసిందంటే నడక స్పీడ్ వచ్చింది కానీ బరువు లాగలేదు కోడె.
ఆ,
అది మేము ఎక్కువగా ఆవులకైనా దేనికైనా ఎముక మందం, గిట్ట మందం, బాగా బాడీ ఏవి బాడీ చూస్తాం.
ఆ, పెదలు లావు.
బాగా నవ్వు తింటారు కాబట్టి.
అది
ఆ!
కోడళ్ళైనా ఆవులైనా ఎంతనాళ్ళైనా తిరుగుతా కానీ రాజీపడి పొంగలోనే కొన్నాం.
ఆ!
నేను రెండు నెలలు కాదు నాలుగు నెలలు తిరుగుతా.
ఆ!
ఇంటికాడ వ్యవసాయం వచ్చిందనుకో ఓ జద్దంలో కొన్ని తోలుతా, తో వాళ్ళు కూలీలు తోలుతూ ఉంటారు.
ఆ! ఆ!
అర్థం కాలేదు, నాకు నచ్చితేనే కొంటా ఎన్నాళ్ళైనా సరే.
ఆ!
అప్పుడు కొన్న అసలు.
ఓకే. మీరు ఇప్పటికి ఎన్ని జతలు మార్చుంటారు?
ఓ దా ఆవులు అయితే ఒక వంద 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 పైన అమ్ముంటా, కోళ్ళు అయితే ఒక యాభై.
ఆ! ఆ! మీకు ఈ ఆవుల్లో మంచి లాభాలు వచ్చిన ఆవులు ఎన్ని ఉన్నాయి వాటిలో?
ప్రతి ఒక్క దాంట్లో నాలుగు వేలు మూడు వేలు వస్తాయి, దండగేం రాదు.
ఆ!
అసలు దండకు వచ్చినవి కూడా ఉండయి పది పన్నెండు, తక్కువ తొంభైలో లాభం వచ్చింది.
ఆ!
కానీ కానీ ఆ బాధ అందరు పడలేరు, ఆ శాఖ అందరు పడలేరు.
ఆ! ఆ!
నేను డైలీకి పొద్దుపూట చొక్కా ఇడిచి రోజు మార్చి రోజు కడుగుతాటిని.
ఆ! ఆ!
కంపల్సరీ రోజు కడగాల్సిందే, దానా విపరీతం పెట్టాల్సిందే.
ఆ!
రెండు పూటలు నేను పడ్డ శాఖ ఎవరు పడలేరు.
హ్మ్.
ఇటు పెట్టి రుద్దానంటే దాని మీద మరక ఉండదు అసలు మన మన దానికడ.
హ్మ్. హ్మ్.
అది అంత జాగ్రత్త చేస్తా.
ఓకే.
కానీ నాకు గవర్నమెంట్ కనీసం ఏం సహాయం, కరెంట్ ఇస్తే చాలండి, ఫ్యాన్లు నాలుగాను కరెంటు షెడ్డుకి చాలు.
ఆ! ఆ! ఆ!
నేను బంగారం మేపుతా, మరి నాలుగు మేపుతా, నాకు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఆ! బ ఓకే. ఆ!
నాలుగు ఫ్యాన్లు కరెంట్ ఇస్తే చాలు.
ఆ!
ఎందుకంటే ఆవులు మేపితే కాపురానికి మంచిదని మా వాళ్ళు తీసేసారు వెనకటాళ్ళు.
ఆ!
నాకు వచ్చిన కాడి నుంచి ముందు కోళ్ళు కొన్నా, ఎనభై రెండు నుంచి మొదలు నేను కోళ్ళు కొంటాం.
ఆ!
ఎద్దులు కొన్ని వ్యవసాయం మొదలుపెట్టా, చదువు లేదు, ఆ ఎద్దులతో అయ్యే పనిగా లేదు, పొలం మరింత ఉంది.
ఆ! ఆ! హ్మ్.
మక్కిన ఊళ్ళు అయితే వాళ్ళు మేము కలిపి చేసుకుంటాం.
హ్మ్.
పొలం మరింత ఉండాలంటే ఈ కొద్ది ఎద్దుల విధంలో పెద్ద ఎద్దులు కొని ఈ ఒంగోలు పట్టుక వచ్చి తిరిగి కొనుక్కొని వెళ్ళి అందరూ ఒక్కొక్కరు ఎత్తున రెండు గొర్రెలు వేసేవాడిని, పెద్ద కాడు చేయించేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా మన మోళ్ళ అలాగా ఉంటుందిలే అది పరిస్థితి.
హ్మ్. కష్టపడి బాగా చేసి.
బాగా రేపు ఏకుందన లేచి
ఆ! ఆ! హ్మ్.
అంత కష్టపడ్డాళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్.
ఇప్పుడు పొద్దున బండి వేసుకుని వచ్చాను.
ఆ!
ఆయన మా దేవ పచ్చూరు దేవరపల్లి అవకడ, ఆయనది గంగారం.
ఆ! ఆ!
ఏదన్నా కానీ ఒకటి కొనాలని వచ్చావు. నా దగ్గర ఇంటికాడ ఒకటి ఉంది, అది పాల పళ్ళది.
హ్మ్.
అది పాల పళ్ళకు షో లేదు ఆడ.
హ్మ్.
రెండు పళ్ళ కానీ పై భాగం పెట్టాడు. రెండు పళ్ళది ఏదో మంచి దొరికితే కొందాం, ఒక ఎనభై ఏళ్ళు కాడి నుంచి లక్ష వరకు అని వచ్చాను.
ఆ! ఆ!
మరి అది రేపు ఎంత నమ్మని దండ రాని అది వేరే విషయం.
ఆ!
అది బాగా తిరిగి కొంటుంది.
ఓకే. ఓకే. మీరు ఎదుర్కొన్న ప్రధాన సమస్య ఏంటి? దాన్ని ఎలా పరిష్కరించారు?
అసలు మాకు ఎద్దులు ఏం లేదు, మేము దానాలు ఎక్కువ పెట్టిన మీద వాతం చేసి పేడాసన వచ్చి దాటం పిలుచుకొచ్చి మందులు అడిచేవాళ్ళం.
ఆ! హ్మ్.
అది పరిస్థితి.
ఇప్పుడు ఈ ఆవుల పరంగా అప్పుడు ఆవులకి, ఇప్పుడు ఆవులకి ఉన్నటువంటి తేడాలు ఏంటండి? ఆవులకి గాని, ఎద్దులు గాని ఒంగోలులో?
అప్పుడు కొంచెం అదొక గట్టి బలం ఉండేది.
హ్మ్.
ఇది మేపినప్పుడు బలమే, తర్వాత ఏముండేది.
ఆ! ఆ!
ఈ ఈ రెండు మూడు నెలలు షోలు పెడతారని ఎక్కువగా మేపుతూ ఉంటాము, తర్వాత ఆ మేపులు ఉండవు.
ఆ! హ్మ్. ఆ!
తగ్గిపోతాయి.
ఓకే. అంటే ఎందుకు అలా తగ్గుకుంటా వచ్చింది అసలు? కారణాలు ఏంది?
ఈ మేపులు బారు మేపాలంటే అవి అవి ఇబ్బంది పడతాయి.
ఆ!
అది రెండు పూటలు దానా తిని ఇది కావాలంటే తినొద్దు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఈ వ్యవస్థ కూడా మళ్ళీ ఒంగోలు జాతి ఆవులకి మీ ప్రాంతంలో పూర్వవైభవం రావాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
గవర్నమెంట్ కొంత డబ్బు చెప్తే మేపుతారు ప్రతి ఒక్కరికి.
ఆ! అంటే ఎలా చేయాలి?
ఎలా చేయాలంటే ఆవుకి ఇంత లోన్ ఇవ్వాలి, అప్పుడు ఆటోమేటిక్గా మేపుతారు ప్రతి ఒక్కరు కొని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము కొంచెం కోఆపరేషన్ చేస్తాంగా, ఆవు మేపితే మంచిదిరా మొక్కలారా అని మేము తిరిగి చెప్తాం, గవర్నమెంట్ కొంత ఇచ్చిద్దిరా కొంత మీరు పెట్టుకుంటారని ఏదో చెప్తాం కదా ఊళ్ళోకి ఊరు ఊరికి అట్లా.
హ్మ్.